కానీ మీ ప్రకారం చాప్టర్ క్లోజ్ అంటారు.
నేనేంటో అంతే, ఆల్రెడీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది అది.
ఇంతకుముందు కూడా సోషల్ మీడియా మీద మీరు చెప్పినట్టు మీ మీద అటాక్ జరిగింది.
అతను ఒక రకమైన, నేను అనేదే కాదండి, అతను ఒక రకమైన సైకిక్. లేకపోతే నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఒక్కసారి కొడితే పదకొండు సీట్లకు పడ్డాడు.
నిజంగానే ఆయనకు చెప్పలేదేమో.
అతను ఎప్పుడు కూడా పీక్స్లో ఉంటాడు. మీరు అబ్జర్వ్ చేయండి, ఓడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఏమంటున్నాడు
ఏడు వందల కోట్ల రూపాయలు ఆయన ఫేస్, ఆయన ఇమేజ్ ఫౌండేషన్ స్టోన్ మీద కార్వింగ్ చేయడానికి యూజ్ అయింది అని చెప్పి.
మీరు నమ్ముతారా? డెత్ సర్టిఫికేట్ మీద
రీసెంట్గా మీరు చూసే ఉంటారు ప్రెస్ కాన్ఫరెన్స్లో మిమ్మల్ని ఏమంటున్నారంటే, మీరు ఓన్లీ జగన్ గారిని తిడితే బ్రౌనీ పాయింట్స్ ఎర్న్ చేసుకుంటారేమో Chandrababu Naidu గారి ముందు.
అంటే అతనికి ఏంటంటే నా మీద ఒక చిన్న కోపం ఉంది.
ఏదైతే టెంపుల్స్ మీద అటాక్ జరిగిందని వైట్ పేపర్లో పెట్టారో కావాలని నన్ను యాంటీ హిందూలాగా చూపించాలని అని వాళ్ళ వర్షన్.
ఒక బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ అయినా ఇవ్వగలిగారు అతను. ఏ నాని ఏం మాట్లాడేవాడు? ఏ రాముడు తల నరికేస్తే
మీ దగ్గర ల్యాండ్ రికార్డులు ఉన్నాయి, రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయి, మీరు టాలీ చేసుకోవచ్చు. ఆయన వర్షన్ ఇది. అంటే మీరేమంటున్నారు? మీ ప్రకారం కూడా ఓన్లీ ల్యాండ్ దోచుకోవడానికే ఈ స్కీమ్.
మనకి కనిపించకుండా రెవల్యూషన్ వచ్చింది మన ఆంధ్రప్రదేశ్లో.
ఆయన సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఆయనకు సపోర్ట్ చేయలేదు ఈ ఎలక్షన్.
ఈరోజు షర్మిల గారు బయటకు వచ్చి, సొంత రక్తం పంచుకు పుట్టిన చెల్లి బయటకు వచ్చి నిజంగా ఆ విషయంలోని సునీతమ్మకి చేతులెత్తి దండం పెట్టాలి. ఎందుకంటే
ఇంకోటి గంజాయి ప్రాబ్లం మ్యామ్, ఇది చాలా పెద్ద ప్రాబ్లం.
కూకట్ట వేలుతో పాతుకుపోయింది అంటారు కదా, గంజా అన్నది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వదిలేశారు. చిన్న పిల్లలు కూడా.
మహిళలు పాలిటిక్స్లోకి రావాలి అంటే ఒక ట్యాబు అనేది ఉంది మ్యామ్.
అంటే ఒక పక్కన లేడీ పాలిటిక్స్లోకి రావాలంటే ఫ్యామిలీని సర్దుబాటు చేసుకోవాలి, పిల్లల్ని మోటివేట్ చేసుకోవాలి, తన కుటుంబాన్ని మోటివేట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బయటకు వచ్చి